F two Badminton Academy, Nellore. Selections for F two Badminton Summer Camp. Categories: under eleven boys and girls, under fifteen boys and girls. For more information, cell number nine six one eight five three four eight five zero.
Nallapareddy Prasanna Kumar రెడ్డికి మంత్రి పదవి ఇస్తాం. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, వైసీపీలో రెండవ స్థానంలో ఉన్న విజయసాయిరెడ్డి.
అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి మరొకసారి మీరు ఎన్నుకోవలసిందిగా.
ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న సందర్భంగా విజయసాయిరెడ్డి ఈ కీలక వ్యాఖ్యలు చేశారు.
అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి
ఏడవసారి పోటీ చేస్తున్న ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపిస్తే మంత్రిగా చూస్తారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మేరకు ఎమ్మెల్యేగా ప్రసన్నను, ఎంపీగా తనను గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. విజయసాయిరెడ్డి చెప్పిన ఈ మాటలు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారాయి. దీంతో నల్లపరెడ్డి అభిమానులు కూడా హర్షం వ్యక్తపరుస్తున్నారు.
అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి.
ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని ప్రస్థానం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిది. తండ్రి శ్రీనివాసులరెడ్డి బాటలో నడుస్తూ ప్రజాసేవకే అంకితమైన prasanna kumar reddy ఇప్పుడు కోవూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో తన తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చిన ప్రసన్న ఇప్పుడు ఏడవసారి బరిలో నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పోటీ చేసి గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అప్పటి సీఎం ఎన్టీఆర్ మంత్రివర్గంలో చక్కెర కర్మాగారాల శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచి రెండు వేల నాలుగులో ఓడిపోయారు. నల్లపరెడ్డి prasanna kumar reddy రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పోటీ చేసి గెలిచి మూడవసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు.
Nallapareddy Prasanna Kumar Reddy రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి తిరిగి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇప్పుడు మళ్లీ అదే స్థానం నుంచి మరోసారి బరిలో నిలిచి ప్రత్యర్థికి గట్టి సవాల్ విసురుతున్నారు. గత కొంతకాలంగా ప్రసన్నకు సీఎం జగన్ కేబినెట్లో చోటు దక్కనుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. రెండేళ్ల క్రితం జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయనకు చోటు దక్కకపోవడంతో అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, నేతలు తీవ్ర నిరాశకు లోనయ్యారు. అయితే ఇప్పుడు మరోసారి ఆయన పేరు వినిపించడంతో వైసీపీ శ్రేణులు ఉత్సాహంగా కనిపిస్తున్నాయి. ఈసారి ఎమ్మెల్యేగా గెలిస్తే ఆయన మంత్రి పదవిలో ఉంటారని సీఎం జగన్ నుంచి హామీ ఉంది. ఇదే మాటను ఎంపీ విజయసాయిరెడ్డి కూడా స్పష్టం చేశారు. దీంతో వైసీపీ నేతలు హర్షం వ్యక్తపరుస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఎలాగో ప్రసన్న గెలవడం ఖాయమని చెప్తున్న వైసీపీ నేతలు మంచి మెజార్టీ సాధించడంపైనే దృష్టి సారించారు. ప్రసన్న కుమార్ రెడ్డిని త్వరలోనే మంత్రిగా చూడబోతున్నామని సంబరాలు చేసుకుంటున్నారు.
అన్నకి మంత్రిగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి.